ఈ రోజు మరో మట్టిలో మాణిక్యం అయితే తీసుకొచ్చాము. తనే సింగర్ సరస్వతి.
నీ గుడి ముందాల సీతమా పంది
సీతమ్మ పందిరి గుంజాలే సీతమ్మ పందిరి గుంజా.
చెంచు బుడ్డి పట్టుకొని చెంచులకు రాకోనే నేనే పోతే.
బుట్టి పట్టుకొని సెంచల కూరకును.
ఓ సఫాయి కార్మికులారా మీ కాళ్ళకు సలాము చేస్తాం. కోరమీసాలోడు కొంటె సూపులోడు కో
అయితే నువ్వు కోవిడ్ టైంలో పాడిన అన్నావు కదా, అప్పుడు ఏ సాంగ్ పాడావు?
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద ఊడ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా అక్క. అయితే ఇప్పుడు ఇంట్లో మనమే సరిగా ఏదన్నా ఉంటే సరిగా మనమే ఒక్కొక్కసారి ఊ ఊడ్చుకోం.
అయితే మేము చాలా మీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో విన్నాము, విమల వెళ్తాది అని చెప్పి.
విమలక్క నాకు ఒక అన్న రాకేష్ అన్న తెలుసు, విమలక్క పక్కనే ఉంటారు. అన్న అన్న అట్లా అంటే అంటే నేను అట్లా రాసింది ఒక సాంగ్ ఉంది అక్క.
అట్లా రాసిన పాట ఏదైనా ఉందా మాకోసం?
ఓకే అక్క, తప్పకుండా. నువ్వు నడిచే దారుల్లో మందారాలే బావో మందారాలే, నడిచే దారుల్లో మందారాలే బావో మందారాలే మందా. ఒకటి ఫోన్ గురించి వాడతాను అక్క, ఎందుకంటే నార్మల్గా బయట ఏదైనా జరిగితే ఫోన్లో చూపియనా <laughs> నీ ఫోటో చూపియనా అది అని చెప్పేసి చెప్తారు కదా, దాని గురించి ఒక చిన్న పాట పాడుకుందాము. ఎటు జానడు ఉన్నది గీ ఫోను, ప్రతి మనిషి తోటి వలికిస్తుంది అబద్ధాలనే, ఎటు జానడు ఉన్నది గీ ఫోను.
నైస్, బాగుంది. ఒక లవ్ సాంగ్స్ ఏదైనా పాడు సరస్వతి.
ఓకే అక్క. ఎట్టా ఇడిసిపోతివే జాలి లేదా నీకు కొట్టుకుంది ప్రాణమే.
ఇడిసిపోతివే జాలి లేదా నీకు కుట్టుకుంది ప్రాణ.